ఇండస్ట్రీలో సెంటిమెంట్స్ ఎక్కువగా ఉంటాయి. సినిమా ఫ్లాప్ అయితే ఆ సినిమాలో నటించిన హీరోయిన్ ఐరన్ లెగ్ అని ముద్ర వేస్తారు. అదే వరుసగా సక్సెస్ సాధిస్తే ఆ హీరోయిన్ గోల్డెన్ లెగ్ అనే ముద్ర వేస్తుంటారు. అలాగే ఏ హీరోయిన్ తొలి చిత్రం ఫ్లాప్ అయితే ఫ్లాప్ హీరోయిన్ అని ఇక ఆమెతో సినిమా చేయడానికి ఎవ్వరూ ఇంట్రెస్ట్ చూపించరు. అదేంటో కానీ ఓ హీరోయిన్ ఫస్ట్ మూవీనే ఫ్లాప్ అయినప్పటికీ వరుసగా అవకాశాలు అందుకుంటుంది. ఇప్పుడు బంపర్ ఆఫర్ అందుకుందని టాక్. ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరు, ఆమె అందుకున్న బంపర్ ఆఫర్ ఏంటి, పదండి తెలుసుకుందాం. భాగ్యశ్రీ బోర్సే మిస్టర్ బచ్చన్ సినిమాతో టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చింది. ఈ సినిమాలో రవితేజకు జంటగా నటించింది. హరీష్ శంకర్ ఈ సినిమాని తెరకెక్కించాడు. అయితే ఈ సినిమా అంచనాలను ఏమాత్రం అందుకోలేకపోయింది. బాక్స్ ఆఫీస్ దగ్గర బోల్తా పడింది. జనరల్గా ఈ హీరోయిన్ ఫస్ట్ మూవీ ఫ్లాప్ అయితే ఇక ఆ కథానాయికతో సినిమాలు చేయడానికి ఏ హీరో కానీ నిర్మాత దర్శకుడు ముందుకు రారు. అదేంటో కానీ భాగ్యశ్రీ బోర్స్ వరుసగా ఆఫర్స్ అందుకుంటుంది. ఇప్పుడు ఇదే ఆడియన్స్లోనూ సినీ జనాల్లోనూ ఆసక్తిగా మారింది. విజయ్ దేవరకొండ కింగ్డమ్ మూవీ రిలీజ్కి ముందే ఆంధ్ర కింగ్ తాలూకా సినిమాలో నటించే ఛాన్స్ దక్కించుకుంది. ఈ మూవీ షూటింగ్ చివరి దశకు చేరుకుంది. ఫస్ట్ సింగిల్తో ప్రమోషన్ స్టార్ట్ చేస్తున్నారు. ఇందులో కన్నడ స్టార్ ఉపేంద్ర కీలక పాత్ర పోషించారు. మలయాళ హీరో దుల్కర్ సల్మాన్తో నటించే ఛాన్స్ దక్కించుకుంది. ఇప్పుడు బంపర్ ఆఫర్ దక్కించుకుందని టాక్ వినిపిస్తుంది. మ్యాటర్ ఏంటంటే నేచురల్ స్టార్ నాని ప్యారడైజ్ అనే సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. శ్రీకాంత్ ఓదేలా తెరకెక్కిస్తున్న సినిమాలో నానికి జంటగా భాగ్యశ్రీని ఫైనల్ చేశారని టాక్ వినిపిస్తుంది. అయితే హీరోయిన్ క్యారెక్టరా కీలక పాత్ర అనేది తెలియాల్సి ఉంది అంటూ వార్తలు వస్తున్నాయి. ఫస్ట్ మూవీ ఫ్లాప్ అయినా వరుసగా అవకాశాలు మాత్రం సొంతం చేసుకుంటుంది. అయితే ఇండస్ట్రీకి కావాల్సింది సక్సెస్. ఒక్క హిట్ పడితే ఇక ఈ అమ్మడుకు తిరుగుండదు.